ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి కావాల్సిన ఫెసిలిటీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే, అంటే క్లాస్ రూమ్ దగ్గర నుంచి, సేఫెస్ట్ అండ్ సెక్యూరిటీ దగ్గర నుంచి, ఒక ఐడెంటిటీ నుంచి, ఒక బ్యాంక్ అసిస్టెన్స్ దగ్గర నుంచి, అలా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఫెసిలిటీస్ అనేటివి తీసుకుంటే లండన్ క్యాంపస్లో ఎలా ఉన్నాయి, సండర్లాండ్ క్యాంపస్లో ఎలా ఉన్నాయి? అంటే ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి, సో ఏం తెలీదు స్టూడెంట్స్ న్యూ కంట్రీలో ల్యాండ్ అవుతున్నాడు, ఎయిర్పోర్ట్ పికప్ దగ్గర నుంచి, ఓరియంటేషన్ దగ్గర నుంచి, registration, class rooms, labs, like during the studies వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ ఎఫెక్ట్ అయినా, so how the campus will take care?
So దీన్ని మనం అక్కడ దిగినప్పటి నుంచినే కాదు, మనం ఇంకా ముందు నుండి కూడా చూద్దాం. ఇప్పుడు సండర్లాండ్కి సండర్లాండ్ ఇండియా ఆఫీస్ ఉంది.
Oh great. Yes
ఇక్కడ మనకి స్టూడెంట్ ఒకసారి యూకేలో పోవాలనుకున్నప్పుడు వాళ్ళు మన ఎక్సెల్ లాంటి ఒక కన్సల్టెన్సీకి వస్తారు.
yes ఎస్
వాళ్ళని వచ్చి అసిస్టెన్స్ అడుగుతారు.
yes
ఎక్సెల్ లాంటి వాళ్ళు వాళ్ళకి ఇనీషియల్ గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు యూనివర్సిటీలో.
కెరీర్ గైడెన్స్ ఇస్తాం.
సండర్లాండ్ అనే పేరు ఇంకా మార్కెట్లో అందరు స్టూడెంట్స్కి తెలియదు. మేము దానికోసం ప్రయత్నిస్తా ఉన్నాం, కానీ ఇంకా కొంచెం టైం పడుతుంది.
ఎస్, ఇప్పుడు నేర్చుకుంటారు లేండి స్టూడెంట్స్, చాలా పేరెంట్స్ కూడా చాలా బాగా నేర్చుకుంటారు.
తప్పకుండా మేము కూడా అదే నమ్ముతున్నాం. సో ఇట్లా జరుగుతుంటది కదా, వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడే మా సండర్లాండ్ ఇండియా ఆఫీస్ అనేది వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు ఏజెంట్స్తో. సో వాళ్ళకి ఇక్కడ నుంచినే హెల్ప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటారు. ఫ్లైట్ అక్కడ ల్యాండ్ అవ్వగానే అక్కడ వాళ్ళకి మీట్ అండ్ గ్రీట్ సర్వీసెస్ అనేవి ఉంటాయి.
Okay okay
through out the year అయితే రన్ చెయ్యము, కానీ ఇంటేక్ స్టార్టింగ్ మధ్యలో కొన్ని డేస్ అనేవి మనం చేస్తాం.
intake
స్టూడెంట్స్ కావాలనుకుంటే ఆ డేస్కి మ్యాచింగ్గా ట్రావెల్ ప్లాన్ అరేంజ్ చేసుకుంటే ఈ మీట్ అండ్ గ్రీట్ సర్వీసెస్ ఉంటాయి. మీట్ అండ్ గ్రీట్ సర్వీసెస్లో ఎట్లుంటుంది అంటే వాళ్ళు స్టార్టింగ్ రాగానే వీళ్ళు ఎవరు వచ్చినారో చూసుకొని మాకు కూడా డీటెయిల్స్ ఉంటుంది. రెండోది వాళ్ళకు ఒక లోకల్ సిమ్ కార్డ్ ఇస్తాం టెంపరీగా ఉండి చూసుకోవడానికి, కొన్ని గైడెన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం.
okay
అక్కడ నుంచి యూనివర్సిటీస్కి స్పెసిఫిక్ డేస్లో అయితే బస్ సర్వీసెస్ కూడా రన్ చేస్తూ ఉంటాం airport నుంచి.
okay okay
వాళ్ళకి అకామిడేషన్ ఇప్పుడు సండర్లాండ్ అనుకోండి, యూనివర్సిటీ అకామిడేషన్సే ఉన్నాయి, నేరుగా అక్కడ తీసుకెళ్తారు, సెక్యూర్ ఉండే ఉంటాయి. లండన్ ల్యాండ్లో లండన్లో యూనివర్సిటీ అకామిడేషన్స్ లేవు, కానీ స్టూడెంట్స్ మనం ముందు ప్రాసెస్లోనే అకామిడేషన్ చేసేటప్పుడు మీ ఏజెంట్స్ కన్సల్టెంట్ సైడ్ నుండి, యూనివర్సిటీ సైడ్ నుండి వాళ్ళకి గైడెన్స్ సపోర్ట్ అనేది ఆల్రెడీ ఉండి ఉంటుంది. So first day is this, వాళ్ళు యూకేకి ట్రావెల్ అవుతారు, అక్కడ ల్యాండ్ అవుతారు, రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు.
ఓకే
ఆ తర్వాత ఓరియంటేషన్స్ ఇట్లా స్టార్ట్ అవుతాయి. ఓరియంటేషన్లో మనకి ఏమేమి చెప్తారు వాళ్ళు, వాళ్ళ ఇనీషియల్ యూనివర్సిటీ సిస్టమ్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఐడి కానీ యాక్సెస్ కార్డ్స్ కానీ ఇటువంటివన్నీ యాక్సెస్ అనేది ఆ రోజు జరుగుతుంది.
yes
ఆ తర్వాత ఒక ఓవరాల్ సెషన్ అనేది జరుగుతుంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి. ఈ సెషన్ మనం ఎందుకు చేస్తామంటే వాళ్ళు ఇమి వాళ్ళు కొత్త దేశంకి వచ్చినారు, చాలా మందికి ఇది ఫస్ట్ టైం ఉండొచ్చు.
yes అవును,
కొన్ని లీగల్గా చేయాల్సిన పద్ధతులు మనకి ఇండియాలో ఉన్నట్లే అక్కడ ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
సపోజ్ మనకి ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, మనకి లోకల్గా ఇంకొక రెసిడెన్సీ కావాలి కదా, ఇటువంటివి మనం ఏ రకంగా చేయాలి, పార్ట్ టైం చేయడం కోసం ఇటువంటి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఇస్తాం.
అవును అవును, ఎస్,
దీంట్లోనే వాళ్ళు లోకల్ బ్యాంక్ అకౌంట్స్ ఎట్లా చేసుకోవాలి, హెల్త్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి.
చేసుకోవాలి, ఎలా చేసుకో
ఎందుకంటే క్లైమేట్ సడన్గా చేంజ్ అయ్యింది, మీ టెంపరేచర్స్ ఇక్కడ మనకి ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటుంది, అక్కడ మనకి ఫైవ్ ఇట్లా వచ్చేస్తుంది ఒక్కోసారి.
చేంజ్ అవుతుంది. Obviously new
అటువంటప్పుడు వాళ్ళకి చిన్న కొన్ని రోజులు ఇర్లియర్గా ఫీవర్ ఇట్లా ఏదైనా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, హెల్త్ సెంటర్కి ఎట్లా పోవడం, ఇటువంటి విషయాలు రావడం, దగ్గరలో వాళ్ళకి గ్రాసరీస్ చైన్స్ కానీ ఇవి ఏది బెటర్, వాళ్ళకి రఫ్గా ఎంత అవుతుంది, వాళ్ళు ఏవి జాగ్రత్తగా చూసుకోవాలి, ఇటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని అప్పుడు అనేది ఇస్తారు స్టార్టింగ్ సపోర్ట్ అనేది.
ఓకే ఎలా ఉంటుంది?
ఈ తర్వాత ఇవి జనరల్గా అందరికి వస్తాయి. ఇవి కాకుండా యూనివర్సిటీలో ఎప్పుడు స్టూడెంట్ సపోర్ట్ అని ఒక సర్వీసెస్ ఉంటుంది.
ఓకే, సర్వీస్ ఉంటుంది.
దాంట్లో ఇంటర్నేషనల్కి సంబంధించిన సపోర్ట్ కానీ, గైడెన్స్ కౌన్సిలర్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్స్ వరకు కూడా ఏం కావాలనుకున్నా ఆ సర్వీసెస్ డిఫరెంట్ కేటగిరీస్లో అనేవి ఉంటాయి.
Classes సంబంధించి counselling. Okay.
అండ్ మేము ఈ థీమ్ అనేది రెండు క్యాంపస్లో సిమిలర్గా రన్ చేస్తాం. సో ఈ సర్వీసెస్ అనేది రెండు క్యాంపస్లో అవైలబుల్ ఉంటుంది.
సో ఎస్పెషల్లీ ఇండియన్ స్టూడెంట్స్కి తీసుకుంటే పేరెంట్స్కి ఎమోషనల్ బాండింగ్ ఎక్కువ ఉంటుంది.
తప్పకుండా.
అంటే కొడుకు కానీ కూతురు కానీ ఒక తెలియని లొకేషన్కి వెళ్తున్నారంటే up to eighteen twenty years twenty one years వాళ్ళ దగ్గరే ఉంటారు కనుక.
నేను కూడా ఇంటర్నేషనల్ స్టూడెంటే అండ్ మా మా అమ్మ డాడ్ కూడా సేమ్ ఫీల్ అయినారు స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు.
ఎస్ ఎస్ అలాంటి వాళ్ళకి ఎలాంటి టెన్షన్ లేకుండా క్యాంపస్ టేక్ కేర్ చేస్తుంది, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
ఏం టెన్షన్ అవసరం లేదు అబ్బాయి కానీ. కాకపోతే స్టూడెంట్స్ వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అడగాలంతే,
సో వాళ్ళకి they just need to ask the, అంటే వాళ్ళకి కావాల్సింది అడగాలి అండ్ క్యాంపస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి అంతే, అయిపోతుంది.
That's it. వాళ్ళు అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. Okay sir.